శ్రీ గురుగ్ మహాసూర్యష్టవి ప్రేక్షకులకి బంధువులకి నమస్కారం ఈరోజు ఫలాలు ద్వాదశ రాశి విషయం వస్తే తేదీ పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం స్వస్య శ్రీ చాంద్రమానైన క్రోధి నామ సంవత్సరం పుష్యమాసం ఉత్తరాయణం తేమంతరుతూ కృష్ణభక్షం చవితి చికరువాదా చవితి తెల్లవారుజాన ఐదు గంటల ముప్పై నిమిషం వరకు మఖాక్షేత్రం పగల పని ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల వరకు కలదు రాత్రి గల వర్జన తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు కాదు అమృతిగాడిలు ఉదయం పది గంటల యాభై నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాలు ఉదయం దుర్ముహూర్తం ఎనిమిది గంటల యాభై నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు పగల దుర్ముహూర్తం మరి ఒకటి పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి ఒంటి గంట పదహారు నిమిషాల వరకు కలదు సంకటహర చతుర్దశి ఈరోజు సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలు సూర్యాస్తమయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలు పాజిటివ్ తెలియజేసే ముందు ముఖ్యంగా ఎవరికైనా జ్యోతిష్యపరమైనటువంటి సమస్యలు ఉంటే సంప్రదించగలరు విద్యా ఉద్యోగ వైద్య అలాగే కుటుంబ కలహాలు కుటుంబంలోని ఇబ్బందులు మానసికమైన ఒత్తిళ్లు ఉద్యోగ ప్రయత్నాలు జాతక స్పందనలు ఇటువంటి విషయాల్లో పూర్తిగా ఉచితంగా తెలియజేయగలరు కింద నెంబర్కి సంప్రదించగలరు జన్మ నక్షత్రం లేని వారికి తమ పూట పంపిణిస్తే ఫేస్ రీడింగ్ చేసి తెలియజేయాలి ఇక ద్వాదశ రాశి విషయానికి వస్తే మేషరాశి అశ్విని నక్షత్రం జన్మతార ఈరోజు కాస్త ఒడిదడుకులు ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అయినా సరే అధిగమించడానికి శివ పంచాక్షి జపించుకోవడం అలాగే సూర్య నమస్కారం చేసుకోవడం చేస్తే యకంగా ఉంటుంది భరణి నక్షత్రం సంపత్తరాయత్వం ధనమూలకంగా లాభాల బాటలు పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విద్యా ఉద్యోగ వైద్య విషయాల్లోని కలిసి వస్తుంది భూమి వ్యవహారాలు జయం పొందుతారు రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కుటీర పరిశ్రమ వారికి కలిసి వచ్చే రోజులు కూడా చెప్పవచ్చు కృతిక నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి కుటుంబంలో కనుకలు ఉంటాయి చిక్కులు చికాకులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను రావి చెట్టు వేప చెట్టుకి ప్రయోజనం చేసుకుని గోవుకి సేవ చేసుకునే వల్ల క్షేమదాయకంగా ఉంటుంది వృషభ రాశి కృతిక నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేసి గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉండే అవకాశం కలగదు రోహిణి నక్షత్రం వారికి క్షేమతాదాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న బండ్లని సజాగా సాగుతాయి నూతన వస్తువు వాహనాలు కొనుగోలు చేసుకుంటారు ప్రయాణాలు సుఖవంతంగా ఉంటాయి మృగశరా నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి విష్ణు సహస్రనామం జపించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది వీరు ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది వాహనాలు కొనుగోలు చేసుకునే విషయంలోని వాయిదాలు వేసుకోవడం మంచిది దూర ప్రయాణాలు వాయిదాలు వేసుకోవడం అలాగే వాహనాలు నడిపేటప్పుడు తో భక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది మిథున రాసే మృశిరా నక్షత్రం వారికి మానసికమైన ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు ఖచ్చితంగా విష్ణు సహస్రనామం జపించుకొని వైష్ణవ దేవాలయం సందర్శించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది ఆరుద్ర నక్షత్రం వారికి శ్రమ శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమ పడితే అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి పునర్శివ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటాయి కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శరీరం తైలాభిషేకం చేసుకుంటే యోగదాయకంగా ఉంటుంది నల్లన వస్త్రం ధరించడం కూడా చాలా యోగదాయకం కర్కాటక రాశి పునర్శివ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి కానీ వీరిని నవగ్రహ ప్రదక్షణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుంటే యోగదాయకంగా ఉంటాయి పుష్మీ నక్షత్రం మిత్రధారా మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభిస్తుంది ఉద్యోగస్తులైతే పై అధికారుల వల్ల మన్ననలు కూడా పొందే ఆస్కారం ఎంతైనా కలదు ఆశ్లేష నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి దూర ప్రయాణాలు లాభిస్తాయి బంధుజనాల సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం ఎక్కువ శాతం కరెక్ట్ సింహరాశి మఖా నక్షత్రం వారికి జన్మధారాయుక్తం కాస్త ఇబ్బందులు ఉన్నా సరే పోవడానికి గాను వీరు కనకధారా స్తోత్రం చదువుకుంటే యోగదాయకంగా ఉంటుంది అలాగే ఆదిత్యహృదయం చదువుకున్న సూర్య నమస్కారం చేసుకున్నా సరే ఫలితం లభిస్తుంది పుబ్బా నక్షత్రం వారికి సంపద రాయుక్తం ధన మూలకంగా లాభాల బాటలు పడతారు పెండింగ్ వ్యవహారాలన్నీ అవుతాయి నూతన వాహనాలు కొనుగోలు చేసుకుంటారు గృహం ఎందు శుభకార్యాలతోటి వెల్లువిరుస్తాయి ఆనందం ఉత్తరా నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలో కలతలు ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను ఈ రోజు ఖచ్చితంగా లలిత సహస్రనామ పారాయణం జరిపించుకొని గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది కన్యారాశి ఉత్తర నక్షత్రం వారికి మానసికమైనటువంటి ఇబ్బందులు ఒడిదడుకులు సమస్యలు ఉంటాయి జాయింట్ వ్యాపారస్తుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కూడా కాలదు కనుకనే వీరు ఈరోజు లలిత సహస్రనామ పారాయణం జరిపించుకొని గోవుకి ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది హస్త నక్షత్రం వారికి క్షేమతాదాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం కాలదు నక్షత్రం వారికి మానసికమైన ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు విష్ణు సహస్రనామం చెప్పించుకొని వైష్ణవ దేవాలయం సందర్శించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది అందులోకి వీళ్ళు దూర ప్రయాణాలు చేయాలంటే మాత్రం వాయిదాలు వేసుకోవడం మంచిది ఏదైనా సమస్యలు తలెత్తే అవకాశం కూడా కాలదు తులారాశి చిత్తానక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఒడిదడుకులు ఉంటాయి అవి ఆహార నియమావళి సకాలంలో పూర్తి చేయాలి అశ్రద్ధ వహించుకోవాలి అలాగే వీరు విష్ణు సహస్రనామం జపించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది స్వాతి నక్షత్రం వారికి సాధన తారాయత్వం శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే ఫలితం లభిస్తుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి ఇబ్బంది జనాలు సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం మిక్కిలి ఉంటుంది విశాఖ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి పోవడానికి గాను నవగ్రహ ప్రేక్షణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుని శివాలయ దర్శనం చేసుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది వృక్షక రాశి విశాఖ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు ఒడదడుపులు ఉంటాయి అవి సమస్య పోవడానికి నవగ్రహ ప్రేక్షణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుని నల్లన వస్త్రం ధరిస్తే క్షేమదాయకంగా ఉంటుంది అనురాధ నక్షత్రం మిత్రతారాయత్తం మిత్రులు సంఘీభావం ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగస్తులకు పై అధికారుల వల్ల మనలు పొందుతారు అనుకూల స్థలాలకు ట్రాన్స్ఫర్లు అవుతాయి ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా కలరు జ్యేష్ఠ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పోతారు ఇబ్బంది జనాలు సహాయ సహకారాలు లభిస్తాయి ధనసు రాశి మూలా నక్షత్రం జన్మతారాయుక్తం కాస్త బుడదరిక ఉన్న సమస్య పోవడానికి శుభ పంచాక్షరి జపించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులని సకాలంలో పూర్తి అవుతాయి పూర్వషాఢ నక్షత్రం వారికి సంపత్ తారాయుక్తం అనుకున్న పనులన్నీ సజావుగా సాగుతాయి ఈరోజు చేపట్టే ప్రతి పని కూడా దిగ్విజయంగా పూర్తి అయ్యడానికి ఆస్కారాలు మెండుగా ఉన్నాయి ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలో కనపలు చిక్కులు చికాకులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు గోవుకి సేవ చేసుకుని రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేస్తే క్షేమదాయకంగా ఉంటుంది అలాగే శివాలయ దర్శనం కూడా యోగదాయకంగా ఉంటుంది మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు గోవుకి ఆహారం సమర్పించడం ఎంతైనా ముఖ్యం శ్రవణ నక్షత్రం వారికి క్షేమతాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తయితే బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తువు వాహనాలు కొనుగోలు చేసుకోవడానికి అవకాశాలు మెండిగా ఉన్నాయి నూతనంగా ఏదైనా గృహ నిర్మాణం కూడా చేపట్టే అవకాశం కూడా కాలదు ప్రయత్నం చేసినా సరే అవుతుంది ధనిష్ట నక్షత్రం వారికి మానసిక రీత్యా ఇబ్బందులు ఉంటాయి వీరు ఈరోజు కనకధారా సూత్రం చదువుకోవడం మంచిది అలాగే ప్రయాణాల్లో ఒడిదడుకులు ఉంటాయి నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే విషయంలోని కాస్త ఆచి తూచి అడుగులు వేయడం చాలా ఉత్తమం కుంభరాశి ధనిష్ట నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి ఆహార నియమావళి సకాలంలో పూర్తి చేయాలి అలాగనే చెత్త చికిత్సలు పడే అవకాశం కూడా కలదు వీరు ఈరోజు కనకదార స్తోత్రం లేదంటే సహస్రం చదువుకునే నెలల క్షేమదాయకంగా ఉంటుంది శతపిశా నక్షత్రం వారికి సాధన తారాయణం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవడానికి ఆస్కారాలు మెండుగా కలవు పూర్వాభాద్ర నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసే శనికి తెలాభిషేకం చేసుకుంటే యోగదాయకంగా ఉంటుంది నల్లని వస్త్రం మిక్కిలి శ్రేష్టం ఈరోజు మీనరాశి పూర్వభద్రా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గానం నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకోవడం ఉత్తమమైన మార్గం ఉత్తర భద్రా నక్షత్రం వారికి మిత్రతార యొక్క మిత్రుల బా సంఘీభావంతో ఏదైనా సరే అనుకున్న పనులని సకాలం పూర్తి విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభిస్తుంది అన్ని వర్గాల వారికి కూడా ఈరోజు కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు రేవతి నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్ పంచుకుంటారు వీరు చేపట్టే ప్రతి పని కూడా సజావుగా సాగుతుంది ఈరోజు ఇలాగ ద్వాదశ రాశి విన్నారు ద్వాదశ రాశులు విన్న తర్వాత ముఖ్యమైన గనుక ఎవరికైనా సరే పురోహిత రీత్యా మీ ఇంత గృహ గృహప్రవేశాలు శుభకార్యాలు వివాహాది శుభకార్యాలు భారసాలు అలాగే ఉపనయన వివాహాది దోష నివారణ శాంతలు కూడా జరిపించవచ్చు తగు పురోహితులకి కలవు సంప్రదించగలం క్రిందినందరికి సర్వేజన సుఖనోభవంతు లోకా సమస్త సుఖనోభవంతు ఓం శాంతి శాంతి శాంతి